ఇప్పట్లో మనమందరం ఎప్పుడూ బిజీగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ మన పని ఫలితం మాత్రం అంత సాటిది కాదు. ఎందుకంటే మన దృష్టి ఎప్పుడూ డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది. కానీ ఒకసారి ఊహించండి, మీరు ఒకేసారి లోతైన దృష్టితో ఏదైనా పని చేస్తే ఫలితం ఎంత గొప్పగా ఉంటుందో. అదే ఐడియా ఈ పుస్తకం డీప్ వర్క్లో ఉంది. Cal Newport ఈ పుస్తకంలో మనకు చూపిస్తారు ఎలా మనం లోతుగా ఫోకస్ చేస్తూ ఎక్స్ట్రా ఆర్డినరీ పనులు చేయగలము. Chapter one, why deep work. Deep work అంటే ఏమిటంటే డిస్ట్రాక్షన్స్ లేకుండా మీ మొత్తం దృష్టిని ఒక ముఖ్యమైన పనిపైనే కేంద్రీకరించడం. Cal Newport చెప్తున్నారు, డీప్ వర్క్ అనేది మన సమాజంలో రేర్ అయిపోయింది, కానీ విలువ మాత్రం పెరిగింది. ఉదాహరణకి ఎవరో సాఫ్ట్వేర్ డెవలపర్ ఉన్నారని అనుకుందాం. అతను సోషల్ మీడియా, ఈమెయిల్స్ లాంటి వాటిని పక్కన పెట్టి ఒకటి రెండు గంటలు ఫుల్ ఫోకస్తో కోడ్ రాస్తే అతని అవుట్పుట్ క్వాలిటీ కూడా పెరుగుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. అదే సర్ఫేస్ వర్క్లో పడితే, అంటే చిన్న చిన్న మెసేజెస్, ర్యాండమ్ బ్రౌజింగ్, అసలు డీప్ రిజల్ట్స్ రావు. Chapter two, shallow work versus deep work. Shallow work అంటే సాధారణం లో వాల్యూ టాస్క్స్, ఈమెయిల్స్కి రిప్లై ఇవ్వడం, మీటింగ్స్ అటెండ్ అవ్వడం లేదా ర్యాండమ్ బ్రౌజింగ్ చేయడం. ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తాయి, కానీ పెద్దగా వాల్యూ ఇవ్వవు. కానీ డీప్ వర్క్ అంటే మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవడం, కష్టమైన ప్రాబ్లం సాల్వ్ చేయడం, లేక క్రియేటివ్ కంటెంట్ తయారు చేయడం. ఇవి లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ కలిగిస్తాయి. కాబట్టి మనం ప్రతిరోజు మన టైంలో చాలా భాగం షాలో వర్క్లో వృధా చేస్తుంటాం. కానీ మన ఫ్యూచర్ని షేప్ చేసేది మాత్రం డీప్ వర్కే. Chapter three, the rules of deep work. Rule number one, work deeply. Distraction free ఎన్వైరన్మెంట్ని create చేయాలి. Cal Newport చెప్తున్నారు, మీ బ్రెయిన్కి సిగ్నల్స్ ఇవ్వాలి, ఇప్పుడే డీప్ వర్క్ మోడ్లోకి వెళ్ళమని. ఉదాహరణకి మీరు ఒక రిచువల్ పెట్టుకోవచ్చు. పని మొదలు పెట్టే ముందు ఒక కప్పు కాఫీ లేదా ఒక ఫిక్స్డ్ ప్లేస్లో పని చేయడం. ఇది మీ మైండ్కి ఒక స్ట్రక్చర్ ఇస్తుంది. Rule number two, embrace boredom. మనలో చాలామందికి బోర్డమ్ భయం ఉంటుంది. కాస్త ఫ్రీ టైం వచ్చిన వెంటనే ఫోన్ తీసుకొని స్క్రాల్ చేస్తాం. కానీ Cal Newport చెప్తున్నారు, బోర్డమ్ని యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడే మీ కాన్సన్ట్రేషన్ మసిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. సపోజ్ మీరు ట్రైన్ జర్నీలో ఉన్నారని అనుకోండి, వెంటనే ఫోన్ బ్రౌజ్ చేయకుండా మీ బ్రెయిన్కి రిలాక్స్ స్పేస్ ఇవ్వండి. తరువాత పని మొదలుపెట్టినప్పుడు ఫోకస్ పవర్ఫుల్ ఉంటుంది.
Rule number three, quit social media. ఇది చాలామందికి కష్టం, కానీ నిజంగా ప్రొడక్టివిటీ పెంచాలంటే మీరు యూజ్ చేసే ప్లాట్ఫామ్స్ని క్వశ్చన్ చేయాలి. అవి మీ గోల్స్కి హెల్ప్ చేస్తున్నాయా లేదా అని. ఉదాహరణకి మీరు రైటర్ అయితే ఇన్స్టాగ్రామ్ స్క్రాలింగ్ మీకు ఎక్కువ ఉపయోగం పడదు, కానీ ఒక రీసెర్చ్ టూల్ లేదా బ్లాగ్ చదవడం మాత్రం ఉపయోగపడుతుంది. Rule number four, drain the shallows. Me shallow వర్క్కి పరిమితి పెట్టాలి. ఉదాహరణకి మీరు రోజుకు నాలుగు గంటలు మాత్రమే ఈమెయిల్స్కి కేటాయిస్తానని నిర్ణయించుకోవచ్చు. మిగతా టైం డీప్ వర్క్కి ఇవ్వాలి. అలా చేస్తే మీరు ఎక్కువగా మీ ముఖ్యమైన పనులపై టైం పెట్టి రియల్ ప్రోగ్రెస్ సాధిస్తారు. Chapter four, the grand results. Deep వర్క్ని ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఎక్స్ట్రా ఆర్డినరీ రిజల్ట్స్ అచీవ్ చేస్తారు. వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకోవడంలో ఫాస్ట్ ఉంటారు, క్రియేటివిటీ పెరుగుతుంది మరియు మార్కెట్లో యూనిక్గా నిలుస్తారు. ఇమాజిన్ చేయండి, మీరు రోజుకి రెండు మూడు గంటలు డిస్ట్రాక్షన్స్ లేకుండా డీప్ వర్క్ చేస్తే మీరు ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు, ఒక బుక్ రాయవచ్చు, లేక కొత్త బిజినెస్ ఐడియాని డెవలప్ చేయవచ్చు. అందుకే క్యాల్ న్యూపోర్ట్ అంటారు, మీ కెరీర్ని ఫ్యూచర్ ప్రూఫ్ చేసుకోవాలంటే డీప్ వర్క్ని అలవాటు చేసుకోవాలి. మరి ఇవే Deep Work by Cal Newport యొక్క ముఖ్యమైన ఇన్సైట్స్. ఇక మీ టాస్క్ ఏమిటంటే, ఈ రోజు నుండి కనీసం ఒక్క గంట డీప్ వర్క్కి కేటాయించండి. ఫోన్ని పక్కన పెట్టి ఒక పని మీదే దృష్టి పెట్టండి. చేసి చూడండి, కొన్ని రోజులలోనే మీరు చేసే పనుల క్వాలిటీలో ఎంత మార్పు వస్తుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇక ఇలాంటి బుక్ సమరీస్ కోసం Subscribe చేయండి.